శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వతీ నమః. ఓం శ్రీ మాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మై తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ ఆదిశంకరాచార్య శరణారవిందార్పణమస్తు. యావత్ భక్త బృందావనికి మనవి, మన ఉమామహేశ్వర స్వామి ఆలయంలో వార్షికోత్సవాలు 20 శుక్రవారం, 21 శనివారం, 22 ఆదివారంతో వార్షికోత్సవములు జరుగుతాయి. కాబట్టి శుక్రవారం రోజు ఉదయం గణపతి పూజ, పుణ్యావాచనము, బ్రహ్మ కలశ ప్రతిష్టాపనను, క్షేత్రపాలకులు, నవగ్రహాలు ఇవన్నీ కూడా ప్రతిష్టాపన యాగశాలలో ప్రతిష్టాపన జరుగుతూ ఉంటాయి. సాయంకాలం 6 గంటల ప్రాంతంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి కళ్యాణం 6:30కు ఎదుర్కోళ్ళు ఉంటాయి. తదుపరి కళ్యాణం ప్రారంభమవుతుంది. 8:30 వరకు తీర్థప్రసాద వినియోగం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాలన్నది ఆశిస్తున్నాము. అదే మాదిరిగా శనివారం రోజు ఉదయం 9 గంటలకు 108 కలశాల చేత మహారుద్రం అభిషేకం ఉంటుంది. తదుపరి యాగశాలలో హోమాలు ఉంటాయి. హోమాల తర్వాత తీర్థప్రసాదం కూడా ఉంటాయి. తర్వాత సాయంకాలం డోలోత్సవం, దీపారాధన ఉంటుంది. కాబట్టి శనివారం రోజు తదుపరి 8:30కు తీర్థప్రసాద వినియోగం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొవలసిందిగా కోరుతున్నాము. అదే మాదిరిగా ఆదివారం నాడు ఉదయం మళ్ళీ 9 గంటలకు అభిషేకం మొదలవుతాయి. ఆ మొదలు హోమం అవుతుంది. హోమం తర్వాత ఈ ఉత్సవ విగ్రహాలు, కళ్యాణం చేసినటువంటి విగ్రహాలకు అభిషేకం ఉంటుంది. అభిషేకం తదుపరి పూర్ణావతి ఉంటుంది. పూర్ణావతి తర్వాత అన్నప్రసాదం కూడా వితరణ చేయడం జరుగుతుంది. మరలా సాయంకాలం 6:30 ప్రాంతంలో 6:30 7 మధ్య కాలంలో 12 ప్రదక్షిణాలు స్వామివారిని ఆలయం చుట్టూ 12 ప్రదక్షిణాలు జరుగుతాయి. తదుపరి పరవంగ సేవను చేయడం జరుగుతుంది. సాయంకాలం కూడా అందరికీ అవకాశం ఉంటుంది. స్వామివారి ఉత్సవ విగ్రహాలు పల్లెకులు మొయ్యాలి అంటే అది ఎంతో పూర్వజన్మ సుకృతంలో ఈ మానవుని జన్మలో అంతగానే మించింది ఏది ఉండదు. కాబట్టి మీరందరూ చక్కగా పాల్గొంటుంటే స్వామివారి అనుగ్రహం ఉంటుంది. ఈ జన్మ కాకుండా పూర్వజన్మ చేసినటువంటి ఏ కార్యక్రమం అయితే ఉన్నాయో మనకు ఇప్పుడు ఈ స్వామివారి రూపకంగా ఈ వార్షికోత్సవంలో మనం అన్న పాల్గొన్నట్టు ఏంటంటే అన్ని దోషాలు కూడా తొలగిపోయి మన ఇహ తరము కూడా మనకు మంచి అనేటువంటిది కార్యక్రమాలు జరుగుతాయి. పిల్లలు కానీ వృద్ధికి వచ్చేస్తుంది, వంశం వృద్ధికి వస్తుంది. మనం పితృదేవతలు కూడా చాలా సంతోషపెడతారు, మాతృదేవతలు సంతోషపడతారు. కాబట్టి మీరందరూ చక్కగా పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాలని చెప్పేసి మనసోవాచగా ఆశీర్వచనం చేస్తున్నాము. మానవుని జన్మలో ఎన్ని చేసినప్పటికీ కూడా దేవతా రుణం, మాతాపితృ రుణం, గురువు రుణం ఖచ్చితంగా వీళ్ళు తీసుకోవాల్సిందే. కాబట్టి ఇప్పటి ఈ మధ్యకాలంలో జనాలు ఏకాగ్రతగా ఎంతసేపు అయినా కానీ వాళ్ళ ఎంతసేపుకు డబ్బు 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 సంపాదించుకున్న ఏది చేసినప్పటికీ కూడా అన్నీ ఇక్కడ ఏకాగ్రంగానే వదిలిపెట్టి మనం ఏకాగ్రంగా వెళ్ళిపోవడమే. మంచి మార్గం కోసమని చూసుకునేటువంటి భావన చూసుకోవాలి. కాబట్టి మీ అందరికీ వేరే విధంగా అనుకోవద్దు. కాబట్టి ఇది మానవుని జీవితం, మానవుని జీవితం. ఎందుకంటే వృద్ధాశ్రమంలో వచ్చిన తర్వాత ఇక మనం ఏం చేద్దామనే కానీ మనకు అవకాశాలు ఏమీ దొరకవు. మంచిగా ఉన్నప్పుడే భగవత్ సేవ చేయండి, నలుగురు సహాయం చేయండి. ఇది ప్రసాదాలు కానీ, దేవతార్చనలు కానీ, లేకపోతే బీదవాళ్ళకు కానీ, లేదు ఒక దేవాలయానికి ఇది ఖర్చు పెట్టి ఒకటి మా పేరు మీద ఒకటి మంచి నిర్మాణం చేయండి. ఇటువంటి కార్యక్రమం చేస్తే అది ఎప్పుడు జీవితకాలంలో ఉంటుంది. ఇక్కడ చేసేటువంటి కాలం కూడా మనము గతించిన తర్వాత కూడా మనకు అక్కడ ఒక స్థానం అనేటువంటిది ఒక మంచిది ఏర్పడుతుంది. ఎంతసేపు ఎంత సంపాదించినా ఏది చేసినప్పుడు కూడా అవన్నీ వృధానే. మనకు భగవంతుడు ఏం అడగకముందనే ఒక జన్మనిచ్చిండు, జన్మనిచ్చేందుకు మంచి భార్యనిచ్చాడు, భార్యనిచ్చేందుకు ఒక గృహం ఇచ్చాడు, గృహం ఇచ్చిన తర్వాత నువ్వు మంచిగా తిని చేయడానికి అన్నీ అనుభవించడానికి కోసం అని ఒక వసతి చూపించి మనకు అన్నీ చూపించాడు. కాబట్టి ఇంకా ఆశ మానవునికి ఆశ అనేటువంటి ఉండదు. ఎంత చేసినా ఇంకా ఆశ ఉండదు, ఇంకా 10 రూపాయలు రావాలి, ఇదే ఆశ. కాబట్టి వేరే ఉండదు. కాబట్టి వేరే విధంగా అనుకుంటే అందరూ సేవ చేసుకోండి, భగవంతుడు సేవ చేసుకోండి. ఈ మధ్యకాలంలో మన టౌన్షిప్లో చాలామంది రిటైర్డ్ అయిపోయి, ట్రాన్స్ఫర్లు అయిపోయి, రకరకాలు వెళ్ళిపోయారు. కాబట్టి మన ఆలయాలు కూడా కొంచెం మనం జనాలు లేకుండా రాను రాను ఇబ్బందికరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని కమిటీతో కానీ పూజారితో కానీ సహకరించి దేవాలయానికి మన వంతు మన సహాయం చేసిందంటే ఒక దేవాలయ వైభవం జరుగుతుంది. ఒక మన ఇంటి కుటుంబాన్ని ఏ విధంగా, అయ్యో ఇవాళ మన ఇంట్లో ఈ కార్యక్రమం లేదు అంటే మనం ఏ విధంగా అన్నీ తీసుకొచ్చుకొని చేసుకుంటాము, అదే మన ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు 10 మందిని తీసుకొని మనం ఒక కార్యక్రమం విధంగా చేస్తాము. అటువంటిది మన దేవాలయం కూడా ఇది మనది కాదు, అరే ఆ దేవుడు ఇచ్చినటువంటి మనకు భిక్ష రోజు అన్న అనవసరాలు జరుగుతున్నాయి కాబట్టి మనం ఇది సేవ్ చేయాలి, ఇది మంచి చేయాలి అనేటువంటి భావన చేత మీరందరూ కూడా వచ్చేసి ముందుకు వచ్చి కార్యక్రమం చేస్తుంటే ఆ భగవంతుని అనుగ్రహం వలన మీరందరూ మంచి ఆయు ఆరోగ్యం. అందుకే నిత్య ఆరాధన, నిత్య అర్చన, లోక సమస్త సుఖ అంటే ఒక అర్చకుడు ఆయన కుటుంబం కోసం ఆయన కోసం కాదు, ఒక బ్రాహ్మణుడు చేసిండు అయ్యా పూజ అంటే ఆ దేవుని వలన ఆ గ్రామం మంచిగా ఉండాలి, చుట్టుపక్కల మంచిగా ఉండాలి, రాష్ట్రం మంచిగా ఉండాలి, జనాలు మంచిగా ఉండాలి, పాడి పంటలు మంచిగా ఉండాలి. అందుకే రోజు బ్రాహ్మణుడు చెప్తాడు, సర్వే జన సుఖినో భవంతు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాలు అనేటువంటి చతుర్థ వర్ణాలను కూడా మంచి సుఖంగా ఉండాలి అనేటువంటి భావన చేత ఆ బ్రాహ్మడు మంచిగా నిత్య ఆరాధన చేస్తారు. కాబట్టి మీరందరూ సహకరించి అందరూ పాల్గొని ఆ భగవంతుని ఆశీస్సులు ఆశీర్వదన పొంది ఎల్లప్పుడూ కూడా ఆయు ఆరోగ్యంగా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పని ఆ భగవంతుని వేడుకుంటూ మీరందరూ మంచిగా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి అని భావిస్తూ ఈ 3 రోజులు ఎన్ని పనులు ఉన్నప్పుడు కూడా మన ఇంట్లో మన దేవాలయం మన కార్యక్రమం అనేటువంటి భావన చేసుకొని దేవాలయానికి వచ్చి మంచిగా చక్కగా 3 రోజులు పాల్గొవలసిందిగా అందరినీ కోరుతున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర బోలో శ్రీ విఘ్నేశ్వర భగవానికి.
హర హర మహాదేవ శంకర.